హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు మన అయోధ్య రామ మందిరంలో జెండా ఆవిష్కరణ సందర్భంగా ఒక మంచి వీడియో తీయాలని ఉద్దేశంతో ఒక మంచి వీడియో తీస్తున్నాను. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మన వీడియో అందరికీ ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని ఆశిస్తున్నాను. ఎవరైతే మనం అయోధ్యకు వెళ్ళి చూడలేని వాళ్ళు ఉన్నారో వారు ఈ వీడియో చూడండి. మనకు అయోధ్య రాముడి మందిరం కానీ, అందులో లోపల ఉన్న మన శ్రీరాముడు కానీ చాలా చక్కగా ఉంటుంది. యాజ్ it is అలానే ఉంటుంది. అదే ఇప్పుడు మనకి ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం వచ్చేసి అయోధ్య రామ మందిరం చూస్తున్నాము. ప్యూర్ బ్రాస్ చూడండి ఫ్రెండ్స్, మనకు ఇక్కడ రాసి కూడా ఉంది శ్రీరామ్. చూసారు కదా, చూడండి ఫ్రెండ్స్, మనకు పైన జెండా కూడా ఉంది. ఇలా తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. చూసారు కదా, దానికి కూడా రామ్ అని రాసింది. ఇలా మన అయోధ్య రామ మందిరం ప్యూర్ బ్రాస్లో మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఈరోజు మన రామ మందిరం దగ్గర జెండా ఆవిష్కరణ ఉంది కాబట్టి మీకోసం స్పెషల్గా ఈరోజు అయితే నేను వీడియో తీయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా entrance same as it is మనకి ఎక్కడైతే అయోధ్యలో ఉందో రామ మందిరం, అదే విధంగా ఇక్కడ మనకు బ్రాస్లో ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఎంత నీట్గా వచ్చిందో వర్క్. అలాగే మనం అయోధ్య <clears throat> రామ మందిరంలో ఉన్న బాలరాముని విగ్రహం కూడా చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది అయోధ్యలో ఉన్న బాలరాముడి విగ్రహం. సేమ్ యాజ్ it ఈస్గా ఇలానే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా మీకు డీటెయిల్గా చూపిస్తాను ఎంత నీట్గా వర్క్ వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఈ విగ్రహం మనకు వచ్చేసి 1200 రూపాయలలో వస్తుంది ఫ్రెండ్స్. ప్యూర్ బ్రాస్ కాబట్టి కాస్ట్ కూడా బాగానే ఉంటుంది. చాలా బాగుంటుంది విగ్రహం. మనకు ఇంట్లో పెట్టుకోవడానికి ఎంతో బాగుంటుంది. పూజా మందిరంలో పెడితే చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే మనకి ఇప్పుడు ఇంతకుముందు చూసాం కదా, ఏదైతే మన అయోధ్య రామ మందిరం అన్నామో అది కూడా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు 3800 రూపాయలలో వస్తుంది. ఇది చాలా హెవీ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరి ఎన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన షాప్కు కూడా రండి ఫ్రెండ్స్, ఇంకా చాలా వెరైటీస్ అవైలబుల్గా మనకు ఉంటాయి. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ అన్నపూర్ణ మెటల్ మర్చెంట్, సికింద్రాబాద్ అంజలి థియేటర్ దగ్గర అండి. Thank you for watching, friends.